మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది.
రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారుతో చెప్పుడి.
దేవునికి స్తోత్రం. ఈరోజు క్రైస్తవ ప్రపంచమంతా యేసు ప్రభు యెరూషలేమునకు రాజుగా ప్రవేశించినటువంటి ఆ ఉత్సవాన్ని గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క ఆదివారాన్ని మట్టలాదివారం అంటారు, లేదా పామ్ సండే అని పిలుస్తారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యేసు ప్రభు యెరూషలేమునకు ప్రవేశించినటువంటి ఈ సంఘటన 4 సువార్తల్లో కూడా రాయబడింది. కొన్ని కొన్ని మనము గమనిస్తే అన్ని సువార్తల్లో కనపడవండి, కేవలం కొన్ని సువార్తల్లోనే కనబడతాయి. సో మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ 4 సువార్తల్లో ఈ యొక్క సంఘటనను పరిశుద్ధాత్మ దేవుడు లిఖించాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు యేసు ప్రభు వెళ్ళనటువంటి ఒక అనుభవం, లేదా ప్రజలు యేసు ప్రభుని ఎప్పుడూ చూడనటువంటి అనుభవం ఒకటి ఉంది. అదేంటంటే ఆయన గార్ధబం పైన కూర్చోవడం, ప్రజలందరూ ఆయన ముందర పాటలు పాడుతూ యెరూషలేమునకు ఒక ప్రొజిషన్గా తీసుకుపోవడం. జన సమూహము ఆయన వెంట వెళ్ళిందని బైబిల్లో చెబుతుంది. కానీ ఎప్పుడు కూడా ఒక ప్రొసెషన్, ఒక ఉత్సవంతో కూడినటువంటి ఊరేగింపును మనం చూడం అక్కడ, ఎప్పుడు కూడా గమనించాం. This is the only occasion where God has triumphantly entered into Jerusalem. యెరూషలేమునకు ఆ యొక్క ఉత్సవముతో ఘనముగా దేవుడు ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అది కూడా యేసు ప్రభు యొక్క జీవితంలో ఫస్ట్ అండ్ లాస్ట్ ఇదే. ఏంటంటే గార్ధబం పైన వెళ్ళడం, గార్ధబం పైన వెళ్ళడం. మామూలుగా యేసు ప్రభు జన్మలో మనం గమనిస్తే యేసు ప్రభు గర్భంలో ఉన్నప్పుడు మరియా ఆయన మోసుకుంటూ వెళ్ళినట్లుగా గార్ధబం పైన సీన్ కనపడుతుంది మనకు. అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. ఒకవేళ గుర్రం పైన తీసుకుపోయినాడేమో, నడిపించ, we don't know what is, but ఆ యొక్క పిక్చరైజేషన్ ఆ రకంగా ఉంటుంది. ఆమె నడవలేకుంటే గార్ధబం మీద కూర్చోబెట్టుకొని తీసుకుపోయినట్టుగా. కానీ బైబిల్లో అలాంటి ఆధారం లేదు. కానీ ఇదొక్క స్థలంలోనే బైబిల్లో రికార్డ్ చేయబడింది, యేసు ప్రభు గార్ధబం పైన యెరూషలేములోనికి ప్రవేశించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి ఒకే ఒక మాటను ఈ మొదటి ఆరాధనలో, రెండవ ఆరాధనలో మనం ధ్యానం చేయబోతున్నాం. రెండు కూడా వేరువేరు సందేశాలుగా ఉంటాయి. 21వ అధ్యాయము మత్తయి సువార్త 5వ వచనం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనం.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి.
సీయోను కుమారితో చెప్పుడి. ఏమని చెప్పాలంట? ఇదిగో నీ రాజు. ఏమని చెప్పాలంటే సీయోను కుమారితో ఇదిగో నీ రాజు. అంటే ఇంతవరకు యేసు ప్రభును ఎప్పుడు కూడా ఆ రకంగా మనం చూసినటువంటి ఆనవాలు లేవు. కనికరంతో కదిలింపబడిన దేవుడుగా, మంచి బోధకుడుగా, లేకపోతే ప్రజలను స్వస్థపరిచే దేవుడుగా, లేకపోతే ప్రజల జీవితాల్లో కన్నీటిని తుడిచినటువంటి దేవుడుగా, సంచలనాత్మకమైన అద్భుతాలు చేసిన దేవునిగా మనం చూస్తాం. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, యెరూషలేములో ఉండేటువంటి సీయోను కుమారితో ఒక మాట చెప్పండి. ఏంటి ఆ మాట అంటే, ఇదిగో నీ రాజు. ఎవరంట? ఇదిగో నీ రాజు. అదే ఈరోజు యొక్క మొదటి సందేశం. ఇదిగో నీ రాజు, బిహోల్డ్ your king. ఇదిగో నీ రాజు, ఇదిగో నీ రాజు. దేవుని బిడ్డలారా, ఏంటి ఆయన నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎలా వస్తున్నాడంట? ఎలా వస్తున్నాడంట? మామూలు మనిషిగా కాదు, లేకపోతే ఒక ప్రవక్తగా కాదు, లేకపోతే ఒక మేలు చేసే వ్యక్తిగా కాదు. ఇదిగో నీ రాజు వచ్చుచున్నాడు, నీ రాజు వచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొదటి సందేశంలో మన దేవుడు రాజుగా ఉన్నాడు. ఎలాంటి రాజు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి ఒక మూడు విషయాలు మన సమయాన్ని బట్టి మీ ఎదుట ఉంచాలని కోరుతుంటున్నాను. ఇక్కడ వ్రాయబడినటువంటిది, ఇదిగో నీ రాజు, నీ రాజు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పిలాతు యేసు ప్రభును సిలువ వేయించినప్పుడు ఆ సిలువ పైన ఒక మాట రాశాడు, యూదులకు రాజు అని రాశాడు. అంటే యేసు ప్రభు ఎవరంట? పిలాతు దృష్టిలో యూదులకు రాజు అండి. పిలాతు దృష్టిలో, లేకపోతే సిలువ వేయబడిన వారి దృష్టిలో, లేకపోతే తీర్పు తీర్చిన వారి దృష్టిలో who is Jesus? ఎవరు యేసు ప్రభు అంటే యూదులకు రాజు. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది యూదులకు రాజు కాదు ఈయన, ఇదిగో నీ రాజు, ఇదిగో నీ రాజు. ఆయన పిలాతు దృష్టిలో యూదులకు రాజు, కానీ యెరూషలేమునకు ప్రవేశించేటప్పుడు ఆయన నీ రాజు, నీ రాజు. యేసు ప్రభు ఎలాంటి వ్యక్తి తెలుసా? ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
చాలు. ఇక్కడ గొర్రె పిల్ల అంటే ఎవరు? యేసు ప్రభు. యోహాన్ అంటాడు కదా, ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల. ఇప్పుడు గొర్రె పిల్ల ఏ రకంగా ఉన్నాడు ప్రకటన గ్రంథంలో అంటే యేసు ప్రభు ఏ రకంగా ఉన్నాడు? ప్రభువులకు ప్రభువును, రాజులకు రాజు. ప్రభువునకు ప్రభువు, రాజులకు రాజు. పిలాతు దృష్టిలో యూదులకు రాజు, యూదులకు రాజు. కానీ ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయన రాజులకు రాజు. He is the king of the kings. ఆయన రాజులకు రాజు, ఆయన రాజులకు రాజు. భూలోకంలో ఎంతమంది రాజులు ఉన్నారో, సాతాను సామ్రాజ్యంలో ఎంతమంది రాజులుగా సాతాను నిర్ణయించాడు. ఎందుకంటే సాతాను దగ్గర అనేకమైనటువంటి ఆఫీసర్స్ ఉంటాయి అని చెప్తారండి. ఎందుకంటే ఒక ఆఫీస్ ఎలాంటిదంటే కేవలం బాధ పెట్టేటువంటి ఒక తలంపు కలిగినటువంటి ఆత్మలు అక్కడ ఉంటాయి. లేదా చెడు తలంపులు తీసుకొని వచ్చేటువంటి అనుమానాన్ని పుట్టించే దయ్యాల బ్యాచ్ ఒకటి ఉంటుంది. లేకపోతే కోపగించేటువంటి దయ్యాల బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళకి ఏముండదండి, కోపగిస్తూ ఉంటారు. కొన్ని దయ్యాలు ఉంటాయి, అవి కేవలం హెల్త్ ప్రాబ్లమ్స్ తీసుకొని వస్తాయి. బైబిల్లో మీరు గమనిస్తే చాలా కాలం నుంచి నడుము వంగిపోయిన స్త్రీ, ఆమె దయ్యముతో బాధపడుతుంది. ఆమె చర్చి కూడా వస్తుందండి, కానీ దయ్యముతో ఆమె బాధపడుతుంది. సాతాను దగ్గర చాలా ఆఫీసెస్ ఉన్నాయి. చాలా ఆఫీసెస్లో హైరార్కీ అనేటువంటిది సాతాను కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, సాతాను సామ్రాజ్యంలో ఉండేటువంటి రాజులైనా, భూలోకంలో ఉండేటువంటి రాజులైనా, చాలామంది ఈ దినాల్లో నమ్ముతున్నటువంటిది ఏంటంటే విశ్వములో ఈ యొక్క జీవులు ఉన్నారు, ఏమంటారు, ఏలియన్స్ అంటారు కదా, ఏలియన్స్. వాళ్ళ దగ్గర కూడా రాజులు ఉండవచ్చు. ఎన్ని రాజులు ఉన్నా, ఎన్ని రకాల రాజులుగా ఉన్నా, యేసు ప్రభు ఎవరు తెలుసా? రాజులకు రాజు. ఆయన రాజులందరికీ రాజు. దేవుని బిడ్డలారా, కానీ ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే ఆయన యూదులకు రాజు, ఆయన రాజులకు రాజు. కానీ మత్తయి సువార్త 21వ అధ్యాయంలో వ్రాయబడింది, He is not only king of Jews, he is not only king of kings, but he is your king. ఆయన నీ రాజు, నీ రాజు. దేవుని బిడలారా, ఇంకా ఎలాంటి రాజు బైబిల్లో మనం గమనిస్తే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం.
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
ఎవరంట యేసు ప్రభు? భూపతులకు అధిపతి. భూమి మీద ఎంతమంది రాజులు పరిపాలన చేస్తున్నారో వాళ్ళందరికీ అధిపతి. ఆయన యూదులకు రాజు, ఆయన రాజులకు రాజు, భూపతులకు రాజు. He is the ruler of the kings, he is the ruler of the kings. అంటే రాజులందరినీ పరిపాలించేటువంటి రాజు. కానీ మత్తయి సువార్త 21వ అధ్యాయంలో గమనిస్తే ఇదిగో ఆయన నీ రాజు. దేవుని బిడలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం, ఆయన నీ రాజుగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఒకటి ఒక యాంగిల్లో చూస్తే ఆయన యూదులకు రాజు, మరొక యాంగిల్లో చూస్తే ఆయన రాజులకు రాజు, మరొక యాంగిల్లో చూస్తే ఆయన భూపతులకు అధిపతి. కానీ at the same time he want to be your king. నీ రాజుగా ఉండాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట అర్థం కావడానికి ఒక మాట నేను చెప్తాను. ఏంటంటే, భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు అని మిమ్మల్ని అడిగితే మీరేమంటారు తెలుసా? Narendra Modi. He is the prime minister of our nation. మన దేశానికి ప్రధానమంత్రి ఆయన. ఒకవేళ నేను అడిగాను అనుకో, దేశానికి ప్రధానమంత్రి వ్యక్తిగతంగా నీకు ఆయన ఏమవుతాడు? వ్యక్తిగతంగా నీకేమవుతాడు? ఏం కాడు, ఏం కాడు. నాకు వ్యక్తిగతంగా ఏం సంబంధం లేదు, నేను వ్యక్తిగతంగా పోయి ఆయన కలుసుకున్నటువంటిది ఏం లేదు. నేను నా గురించి చెప్తాను, ఒకవేళ మీరు కలుసుకుంటే ఓకే. వ్యక్తిగతంగా కలుసుకున్నటువంటి దాఖలాలు లేవు, వ్యక్తిగతంగా నాకు ఫోన్ చేసినటువంటి దాఖలా, వ్యక్తిగతమైన పరిచయం నాకు లేదు. He is the prime minister of our nation. ఆయన నా దేశానికి ఆయన ప్రధానమంత్రి. కానీ నాకు మాత్రం వ్యక్తిగతంగా ఏం తెలియదు, వ్యక్తిగతంగా ఏం తెలియదు. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు అంట రాజులకు రాజు అంట, యూదులకు రాజు అంట, భూపతులకు అధిపతి అంట. బట్ ఆయన నీ రాజుగా ఉండాలని ఆశపడుతుంటున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, he want to be your personal king. వ్యక్తిగతంగా ఆయన నీ రాజుగా ఉండాలని కోరుతుంటున్నాడు. అంటే దేవునికి స్తోత్రం, నీ జీవితంలో రక్షకుడుగా మాత్రమే కాదు, కాపరిగా మాత్రమే కాదు, ప్రభువుగా మాత్రమే కాదు, నీ రాజుగా. He want to be your personal king, వ్యక్తిగతమైనటువంటి రాజు. అందుకే వ్రాయబడింది, ఇదిగో నీ రాజు, నీ రాజు. యెరూషలేము కుమార్తెలారా, లేదా యెరూషలేములో ఉన్న ప్రజలారా, ఇదిగో నీ రాజు, నీ రాజు. దేవునికి స్తోత్రం. యెరూషలేములోకి ప్రవేశించినటువంటి యేసు ప్రభు ఏ రకంగా ఉండాలని కోరుతున్నాడు తెలుసా? ఏదో ఎప్పుడో 2025 సంవత్సరాల కిందట మత్తయి సువార్త 21వ అధ్యాయంలో చరిత్రలో యెరూషలేములోకి ప్రవేశించినటువంటి ఒక రాజుగా కాదు, వ్యక్తిగతంగా బైబిల్లో వ్రాయబడింది, ఆయన నీ రాజుగా ఉండాలని కోరుతున్నాడు. He want to be your personal king, వ్యక్తిగతమైనటువంటి రాజు. ఇదిగో నీ రాజు, నీ రాజు. ఒకవేళ దేవుడు రాజు అయితే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అదే మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనం.
ఇదిగో నీ రాజు సాత్వికుడై.
చాలు. ఇదిగో నీ రాజు సాత్వికుడై. ఈ రాజు ఎలాంటి రాజు అంట? సాత్వికము కలిగినటువంటి రాజు. ఎంటైర్లీ కాంట్రాస్ట్ కింగ్ అండి. ఇందాక నేను చెప్పినటువంటిది, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, యూదులకు రాజు, భూపతులకు అధిపతి. దేవుని బిడ్డలారా, కానీ ఇక్కడ వ్రాయబడింది, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఈ రాజు సాత్వికుడు అంట. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీతో నీ కొరకు రాజుగా ఉండేటువంటి ప్రభువు ఏ రకంగా ఉండాలని కోరుతున్నాడు తెలుసా? ఆయన సాత్వికుడైనటువంటి రాజు.
లోకంలో గమనిస్తే రాజు యొక్క ఏదైనా చూడండి ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. లాస్ట్ వీక్ ఒక పాస్టర్ గారితో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయన దుబాయ్లో పనిచేసినటువంటి రాజు దగ్గర పనిచేశాడు. రాజు దగ్గర ఏంటి ఆయన ఉద్యోగం అంటే, రాజు యొక్క భోజనం ఎన్ని వండుతారో అవన్నీ టెస్ట్ చేయాలంట. అంటే ఆయన రుచి చూసి బాగుందని చెప్పాలంట. భలే ఉంది కదా ఉద్యోగం. ఉద్యోగం అంతే ఏం లేదు, రాజుకు వండి పెడితేనే పోయి అన్నిటిని టెస్ట్ చేయాలి. నేను అడిగాను ఎన్ని ఉంటాయి అని చెప్పినాను. టీలే 25 రకాలు ఉంటాయంట, 25 రకాల టీ. తర్వాత నాకు వెంటనే డౌట్ వచ్చింది, మధ్యాహ్నం ఎంత తింటాడు? అమ్మో చాలా పెద్దది సార్ అంటే ఇక్కడే కూర్చొని మాట్లాడుతున్నాం మేము. మాట్లాడుతుంటే అని చెప్పాడు, ఈ మీ చర్చి అంతకంటే పెద్ద డైనింగ్ టేబుల్ ఉంటుంది, ఇంత వెడల్పులో ఉంటుంది మధ్యాహ్నం భోజనానికి, దాని నిండా ఐటమ్స్ ఉంటాయి సార్, అవన్నీ నేను టెస్ట్ చేయాలి సార్ అన్నాడు. అవన్నీ నేను రుచి చూడాలి అంటే నేను ఊరికి అట్లా ఎట్లానా అంటే లేదు లేదు పూర్తి తినాలంట. తిన్న తర్వాత ఈయనను ఆ రాజు అబ్జర్వ్ చేస్తాడంట. అంటే తిన్న తర్వాత ఈయన మంచిగా ఉన్నాడా, ఏదన్నా అయితే ఈయనకు జరుగుతుంది. ఫస్ట్ he will test, ఆయన పరీక్షిస్తాడు. ఈయన తిన్న తర్వాత బాగున్నాడా, అప్పుడే ఆయన తినడానికి ఉపక్రమిస్తాడంట. అంటే మన డైనింగ్ టేబుల్ ఎంత ఉంటుందండి? ఒక ఐదు. లాస్ట్ వీక్ నేను వైజాగ్లో ఉన్నా. వైజాగ్లో ఉంటే ఆ ఇంటికి నేను వెళ్తే నాకు భోజనం బల్ల సిద్ధం చేశారు. అది చూస్తేనే నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అది రికార్డ్ బ్రేక్ భోజనం. నాకు నేను ఎప్పుడు అన్ని ఐటమ్స్ తినలేదు. ఎందుకంటే అన్నం కాకుండా ఓన్లీ చికెన్, ఫిష్, ప్రాన్స్ ఇవి 10 ఐటమ్స్ పెట్టారండి. 10 ఐటమ్స్ నేను చూసి ఎవరి కోసం పెట్టారన్న, మీకోసమే బ్రదర్ అన్నారు. మీకోసం, నేను ఇంకెవ్వరు లేము అక్కడ, నేను ఒక్కనున్నా, వాళ్ళ భర్త ఉన్నాడు, మీకోసమే బ్రదర్ అన్నారు. నేను అన్నాను ఏంటిది, ఎందుకు ఇంత బెటర్, ఇంత తినే రకం కనపడుతున్నాను మీకు అన్నాను. వాళ్ళు అన్నారు లేదు, దైవ సేవకుడు అంటే మేము ఒక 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 గౌరవం ఇవ్వాలి, దేంట్లో తిండిలో కూడా గౌరవం ఇవ్వాలి, అందుకే 10 ఐటమ్స్ పెట్టాం బ్రదర్, ఖచ్చితంగా అన్నీ మీరు తినాల్సిందే అన్నారు. నేను చెప్పాను మీకోసం నేను అన్ని తినను, నాకు నచ్చింది ఏదో తిని నాకు ఎంత తృప్తి కలుగుతుందో. నేను ఎందుకు చెప్తున్నా అంటే దుబాయ్లో ఉండేటువంటి రాజుకు ఒకటి ఉంది అందరి డైనింగ్ టేబుల్ కంటే, అంటే వైజాగ్లో ఉండే వాళ్ళ డైనింగ్ టేబుల్లో 10 ఐటమ్సే, ఆయన డైనింగ్ టేబుల్ పైన 100 నుంచి 150 ఐటమ్స్ ఉంటాయంట. అంటే రాజుకు ఒక హుందా ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది. ఆయన సింహాసనం కూడా ఎట్లుంటుంది, ఆయన కూర్చునేటువంటిది చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి ఏమనాలి ప్రెస్లో వచ్చినటువంటిది ఏంటంటే, ఈ యొక్క దుబాయ్, కువైట్, ఈ యొక్క అరబ్ కంట్రీస్లో ఉండేటువంటి రాజుల యొక్క బాత్రూమ్స్ కూడా బంగారంతో ఉంటాయంట. మనం చెవులకు పెట్టుకుంటే వాళ్ళు బాత్రూమ్స్లో కూడా బంగారాన్ని వాడతారు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రతి దాంట్లో రాజు ఒక హై క్యాడర్లో ఉండాలి.
ఇదిగో నీ రాజు హై క్యాడర్ కాదు, సాత్వికుడు. He is a contrast king. ఒకటి ఆయన వ్యక్తిగతమైనటువంటి రాజు, అంటే ఆయన నీ రాజుగా ఉండాలని కోరుతాడు. ఆ తర్వాత దానికి వస్తాను, ఎందుకు ఆయన నీ రాజు అంటున్నాడు. ఇక్కడ రెండోదిగా గమనిస్తే బైబిల్లో వ్రాయబడింది, ఈ రాజు అందరిలాగా ఈయనకంటూ ఒక సుపీరియర్ క్వాలిటీ, లేకపోతే హై అండ్ డిగ్నిటీ, లేకపోతే హై ప్రొఫైల్ మెయింటైన్ చేసేటువంటి వ్యక్తిగా ఏమన్నా ఉంటాడు అంటే కాదు కాదు, ఆయన సాత్వికుడు, ఆయన సాత్వికుడు. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, ఇదిగో నీ రాజు సాత్వికుడు. దేవుని యొక్క సాత్వికం అంటే ఏంటిది? గాడిదం పైన వెళ్ళడమా? అందరు గుర్రాల పైన వెళ్తే, రథాల పైన వెళ్తే ఈయన సాత్వికుడుగా గాడిద పైన వెళ్ళడము అనేటువంటిది సాత్వికమా? అంటే దేవుని యొక్క సాత్వికం ఏం చేస్తుంది తెలుసా? బైబిల్లో మీరు గమనిస్తే 18వ కీర్తన 5వ వచనాన్ని మనం చూద్దాం. అక్కడ దేవుని యొక్క సాత్వికానికి ఉన్నటువంటి లక్షణాన్ని మనం చూడగలం. Psalm 18:35.
నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను.
నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. ఇదిగో నీ రాజు సాత్వికుడు, ఇదిగో నీ రాజు సాత్వికుడు. దేవుని యొక్క సాత్వికము ఏం చేస్తుంది అంటే, దావీదు అంటున్నాడు, దేవా నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను, నన్ను గొప్ప చేశాను. ఎప్పుడు ఈ మాట అంటున్నాడు? 18వ అధ్యాయము ఇంట్రడక్షన్లో మొదటి వచనం పైన ఉంటుంది. ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతని తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి ఇట్లా నేను. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఎప్పుడంట దావీదు ఈ యొక్క కీర్తన రాసింది? తన శత్రువుల చేతిలో అందరి నుండి విడిపించబడ్డాడంట. ఒక్క దావీదు శత్రువులందరి చేతుల్లో నుంచి తప్పించబడ్డాడంట. ఎలా సాధ్యమైంది దావీదు? నీకంటూ సైన్యం ఉందా? నీకంటూ మీ తల్లిదండ్రుల సపోర్ట్ ఉందా? నీ స్నేహితుల సపోర్ట్ ఉందా? ఏం లేదు. మరి ఏ రకంగా నువ్వు తప్పించబడ్డావు? ఏ రకంగా నువ్వు విడిపించబడ్డావు? ఏ రకంగా నువ్వు కాపాడబడ్డావు? బైబిల్లో వ్రాయబడింది, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను ప్రభువా, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను. నేను ఒంటరిగా అదుల్లాము గుహలో అరణ్యములో ఒంటరిగా తిరుగుతుండగా ఎవరు నన్ను పట్టించుకోలే ప్రభువా. ఎవ్వరు నన్ను పట్టించుకోనప్పుడు నా కొరకు నా దగ్గరకు వచ్చి నా పక్షాన యుద్ధం చేసావు చూసావా, అది నీ సాత్వికం ప్రభువా, అది నీ తగ్గింపు. రాజు ఇంకొక రాజు దగ్గరికి వెళ్తాడు, రాజు ఇంకొక రాజుకు సపోర్ట్ చేస్తాడు, అంతే కదా. భారతదేశంలో యుద్ధం జరుగుతుంటే పక్కనున్నటువంటి రాజు మన దేశానికి సపోర్ట్ చేస్తాడు, రాజు రాజుకు సపోర్ట్ చేస్తాడు. రాజు ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడు, ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడు. ఎందుకంటే He will be coming down in his stature. తన యొక్క ఉన్నతమైన స్థితిలోంచి కిందికి రావాలి. అది ఏ రాజు కూడా చేయడు. రాజు ఏం చేస్తాడో తెలుసా? తన దగ్గరుండే వారిని పంపుతాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు తెలుసా? ఒక్క దావీదు కోసం దగ్గరకు వచ్చి అతని కష్టంలో, అతని పోరాటంలో, అతని యొక్క భయాల్లో అతనికి తోడుగా ఉండి అతన్ని విడిపించాడు. అందుకే సీయోను కుమారితో ఒక మాట చెప్పు. ఏం చెప్తావంటే, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు అయినా నీ వ్యక్తిగత జీవితంలో ఒక రాజుగా ఉంటూ, అనే భూపతులకు అధిపతి, రాజులకు రాజు, ఆయన యూదులకు రాజు, కానీ నీ జీవితంలో వచ్చి ఏం చేస్తాడు? అందుకే అంటున్నాడు, ఇదిగో నీ రాజు సాత్వికుడు. ఎందుకు సాత్వికుడు? నీకు సహాయం చేయడానికి సాత్వికుడు. నీ పరిస్థితి ఏదైనా సహాయము చేయడానికి సాత్వికుడు. నేను తక్కువ స్థితిలో ఉన్నా, నన్ను ఎవ్వరు పట్టించుకోవడంలా, నాకెవ్వరు లేరు, ఒక డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్లో నువ్వు ఉంటే నేనేంది వీళ్ళని పట్టించుకోవడం, నా క్యాడర్ ఏంటి, నేను రాజును కదా, రాజులకు రాజును కదా, ప్రభులకు ప్రభును కదా, why should I come down to their level, వారి స్థాయికి ఎందుకు నేను దిగజారాలి అని అనుకోడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఇదిగో నీ రాజు నీ జీవితంలో ఏ పరిస్థితికైనా నీ దగ్గరికి వస్తాడు, నీ జీవితంలో సహాయం చేయడం ప్రారంభిస్తాడు, సహాయం చేయడం ప్రారంభిస్తాడు. అంటే ఆయన యొక్క సాత్వికము నీకు సహాయం చేస్తుంది. అందుకే దావీదు అంటున్నాడు, నీ సాత్వికము నన్ను గొప్ప చేసింది ప్రభా, నీ సాత్వికము నా శత్రువులందరి నుండి నన్ను తప్పించింది. ఆ తర్వాత, ఆ తప్పించిన తర్వాత నన్ను రాజుగా చేసావు ప్రభా, మహారాజుగా చేసావు ప్రభా, చక్రవర్తిగా చేసావు ప్రభా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పామ్ సండే రోజున దేవుడు మనకిచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? If Jesus is your personal king, దేవుడు నీ వ్యక్తిగతమైన రాజుగా ఉంటే, నీ హృదయంలో ఆయన రాజుగా ఉంటే, ఆయన నీ జీవితంలో రాజుగా ఉంటే, ఆయన చేసే కార్యం ఏంటి తెలుసా? ఆయన సాత్వికం నిన్ను గొప్ప చేస్తుంది. చాలా సందర్భాల్లో we want to be lifted up, నాకు నేనేదో సాయం చేసుకొని పైకి రావాలనుకుంటాం, మంచిదే. కానీ దేవుని సహాయం లేకుండా పైకి రావడం చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం. ఒకానొక సందర్భంలో ఒక యూనివర్సిటీ ఆడిటోరియంలో కాన్వకేషన్ జరుగుతుంది. కాన్వకేషన్ అంటే పీజీ అయిపోయిన తర్వాత లేదా పిహెచ్డి అయిపోయిన తర్వాత వాళ్ళు పట్టాలు ఇస్తారు. ఒకప్పుడు అది ఓన్లీ యూనివర్సిటీలో జరిగింది. ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా కాన్వకేషన్, వాళ్ళు కూడా ఒక టోపీ పెట్టి నల్ల డ్రెస్ వేసి హంగామా చేస్తారు. ఎందుకు అనేటువంటిది మనకు తెలుసు. వాళ్ళకి ఏం రాదు, వానికి వచ్చింది ఏబిసిడీలు, ఏబిసిడికే వానికి కాన్వకేషన్ ఇస్తారు. తల్లిదండ్రులు కూడా చాలా ఫీల్ అయిపోయి సెల్ఫీలు తీసుకుంటారు. ఆ దినాల్లో కాన్వకేషన్ అంటే మా ఇంట్లో ఉండేది. మా నాన్న కాన్వకేషన్ డిగ్రీలో ఆయనకు ఆ నల్ల కోట్ వేసి క్యాప్ పెట్టిన తర్వాత అదే పనిగా వాళ్ళు స్టూడియోకి వెళ్ళి ఫోటో తీసుకునేవారు. చాలా ప్రెస్టేజియస్గా ఫీల్ అయ్యేటువంటి వారు. సో అలాంటి కాన్వకేషన్ ఒక యూనివర్సిటీ క్యాంపస్లో జరుగుతూ ఉంది. సో ఆ కాన్వకేషన్కు ఒక ముఖ్యమంత్రి వచ్చాడండి. ముఖ్యమంత్రి వచ్చాడు.
ఆ ముఖ్యమంత్రికి పరిచయం ఉన్నటువంటి ఒక అబ్బాయి అదే యూనివర్సిటీలో చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు, చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు. ఆయనకు ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క అబ్బాయి తండ్రి తెలుసు, వీళ్ళు తెలుసు. ఎందుకంటే వాళ్ళ తండ్రి అంటే నేను ఎవరి గురించి చెప్తున్నానో ఆ అబ్బాయి యొక్క తండ్రి ఈ ముఖ్యమంత్రి కలిసి పెరిగారు, చదువుకున్నారు, ఆడుకున్నారు, తన్నుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అన్నీ అయిపోయిన తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిపోయాడు. సో ఇప్పుడు ఈ అబ్బాయి ఏమనుకున్నాడంటే, వాళ్ళ నాన్న చెప్పాడంటే, అరే నా ఫ్రెండ్ ఆయన, నువ్వు కనబడు చాలు అంతే, నువ్వు కనబడు చాలు, ఆయన నిన్ను గుర్తుపడతాడు, నువ్వు కనబడు చాలు అన్నాడంట. నువ్వు రా డాడీ అంటే ఆయన వయసు పైబడింది, మంచంలో ఉన్నాడు కాబట్టి ఆయన వెళ్ళకుండా కుమార్ని చెప్పాడు, ఖచ్చితంగా నువ్వు ఆయనను చూడాలి, నువ్వు కలుసుకోవాలి, నువ్వు నా గురించి చెప్పాలి అడిగితే అని చెప్పాడు. సో ఈ అబ్బాయి ఏం చేశాడు, ఇంకా మనకు తెలుసు ముఖ్యమంత్రి రావడం అంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది. సో ఎవరిని రానిలేదు. ఈ అబ్బాయి శత విధాలా ట్రై చేస్తున్నాడు. ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఎక్కడ కలుసుకోవాలన్నా కూడా వీలు కాకుండా ఉంది. కాబట్టి ఏం చేశాడంటే ఆ కాన్వకేషన్ జరుగుతున్నప్పుడు ఈ యొక్క ముఖ్యమంత్రి సందేశం ఇస్తున్నాడు. సందేశం ఇస్తూ ఉంటే ఈ అబ్బాయి ఏం చేశాడు తెలుసా, ఆలోచించాడు, ఇదొక్క సమయమే ఆయన నన్ను గుర్తుపట్టగలడు, కాబట్టి నేనేం చేస్తానంటే అందరిలో కూర్చున్నటువంటి నేను, అందరు కూర్చొని ఎవ్వరు లేరు కదా ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే అందరు పిన్ డ్రాప్ సైలెంట్గా కూర్చొని వింటున్నారు. ఈ అబ్బాయి ఒక్కడు సడన్గా లేచి అలా ఇలా చూసి ముఖ్యమంత్రిని చూసి నమస్తే పెట్టి కూర్చున్నాడు. ఏం చేయలేదు, ఇంకేం మాట్లాడలేదు. ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఆ అబ్బాయిని చూశాడో గుర్తుపట్టాడు ముఖ్యమంత్రి. గుర్తుపట్టి తన సందేశం అయిపోయి దిగిపోతున్నప్పుడు ఆ యొక్క యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను చూసి పిలిచాడంట, ఇదిగో పలానా అబ్బాయి మీ యొక్క యూనివర్సిటీలో ఏమైనా ఉన్నాడా అని అడిగాడంట. అవును సార్ ఉన్నాడు సార్, వాడే పనికిమాలినోడు మధ్యలో లేచి నిలబడినాడు. అవును నాకు తెలుసు, ఆ అబ్బాయి క్వాలిఫికేషన్ అవన్నీ ఏంటో కనుక్కోండి, నేను హెలికాప్టర్ ఎక్కకముందే నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి, ఆ అబ్బాయిని నేను కలుసుకోవాలి. ఎందుకు సార్ అన్నట. నేను చెప్తున్నాను కదా కలుసుకోవాలి. అయిపోయింది. వెంటనే చెప్పేశాడు, ఎవరు ఆ డిపార్ట్మెంట్, ఎక్కడ పని చేస్తున్నాడు, అటెండర్గా పలానా చోట పని చేస్తున్నాడు. ఆ అబ్బాయి బయోడేటా వచ్చేసింది. వెంటనే ఆ బయోడేటా చూశాడు. చూసి వీసీతో అన్నాడు, ఇతనికి ఇతని ఉద్యోగాన్ని బట్టి ఎంత ప్రమోషన్ కావాలనో అంత స్థాయికి ఇతన్ని తీసుకువెళ్ళడానికి ఏమేమి ఉన్నాయో అవన్నీ ఉపయోగించి ఇతడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోవాలి. ఎందుకు తెలుసా? ఇతడు నా యొక్క స్నేహితుని కుమారుడు. నేను ఆయన ఒకే మంచంలో పడుకున్నాం, ఒకే కొంచెంలో తిన్నాం, ఒకే ప్లేట్లో తిన్నాం. సార్ ఆ ఒక్క వ్యక్తి కోసం ఏంది సార్?
అప్పుడు అన్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఆ వ్యక్తికి స్థాయి పెరగాలి. నేను ఆ వ్యక్తిగా ముఖ్యమంత్రిగా ఆయన గుర్తించాను కాబట్టి he was lifted up. తనకున్నటువంటి పీజీ క్వాలిఫికేషన్ బట్టి అక్కడ ఏదో సూపరింటెండెంట్ పోస్ట్ ఉంటే సూపరింటెండెంట్ పోస్ట్కి వెళ్ళిపోయాడు. ఒకే ఒక్క రోజు అంతే. No exam, nothing, no recommendation, డబ్బు లేదు, పైరవీలు లేవు, ఏమి లేవు. దావీదు అంటున్నాడు, దేవా నేను కూడా ఎక్కడో అరణ్యంలో తిరుగుతూ ఉంటే నన్ను నువ్వు చూసావు ప్రభా, నువ్వు రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడవు, సర్వశక్తి కలిగిన దేవుడు, నన్ను గమనించడం ఏంటి? అది నీ సాత్వికం ప్రభా. నా ఒక్కని కోసం నువ్వు వచ్చి ఏం చేసావు? నన్ను గొప్ప చేశావు. దేవుని బిడ్డలారా, ఇదిగో నీ రాజు. ఎందుకోసమైన రాజుగా ప్రవేశించాడు తెలుసా? ఆయన అంత ఉన్నతమైన స్థితిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఒక అబ్బాయిని చూసి గుర్తించి ఆ అబ్బాయి కొరకు తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే, ఆ అబ్బాయి డిస్టర్బ్ చేస్తూ ఉన్నా పర్వాలేదు, నా కుమారు, నా యొక్క ఫ్రెండ్ యొక్క కుమారుడు, నేను వీడిని చిన్నప్పుడు ఎత్తుకున్నా, వీడి గురించి నాకు తెలుసు, వీళ్ళ తండ్రి గురించి నాకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ రాజు, నీ రాజు. మర్చిపోదు, దేవుణ్ణి ఎప్పటికీ డిస్టెంట్ గాడ్గా చూడదు. ఎక్కడో దూరాన ఆకాశ మహాకాశాల్లో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉండే దేవుడని మాత్రం చూడొద్దు, చూడొద్దు. ఖచ్చితంగా ఆయనను నీ రాజుగా చూడు. If you believe that he is your king, నీ రాజుగా చూస్తే ఈ రాజు ఏం చేస్తాడు తెలుసా? ఈ రాజు ఏం చేస్తాడు తెలుసా? నీ కొరకు తన సాత్వికముతో నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని సాత్వికం ఏంటి తెలుసా? నీ కొరకు నీ ఉన్న స్థితిలోనికి దిగి వస్తుంది, నీ ఉన్న స్థితిలోనికి దిగి వస్తుంది. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో, ప్రభువా నీ రాజుగా, నీవు నా రాజుగా ఉండకుండా నేను ఏం చేసినా ప్రభువా క్షమించు ప్రభువా. నా జీవితం ఎక్కడ నీకు వ్యతిరేకంగా మారిపోయినా నీ రక్తముతో నన్ను కడుగు ప్రభువా. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన పరిపాలనలో ఆయన చెప్పినట్టుగా జీవించే జీవితం నీది కాకపోతే ఆయన నీ రాజు కాదు. నువ్వు అనుకోవచ్చు యేసు ప్రభు నా దేవుడని. ఆయన వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తే నీవు రాజద్రోహం చేసిన వ్యక్తి అవుతావు, కానీ ఆయన రాజుగా నీకు ఉండడు. ఈరోజు పరీక్షించుకుందాం. దేవా, నిన్ను రాజుగా కలిగి ఉన్నానని అనుకుంటున్నానే, కానీ I'm under different influence Lord. అనేకమైన సాతాను ప్రభావాల కింద నేనున్నా, వివిధ రకాలైనటువంటి ప్రలోభాలకు నేను గురి చేయబడుతున్నా, వివిధ రకాలైన ఆకర్షణలకు నేను గురి చేయబడుతున్నా. దేవా, నీవే నా రాజుగా ఉండాలి, నీవే నా రాజుగా ఉండాలి. వేరొక పరిపాలన ఉండకూడదు ప్రభా. వేరొకరి యొక్క ఆలోచన, వేరొకరి యొక్క పద్ధతులు, సాంప్రదాయాల క్రింద నేను ఉండకూడదు నాయనా. ఏ యొక్క లోక సంబంధమైన ఆచారాలు, సాంప్రదాయాలు నా జీవితంలో ఉన్నా అది దేవుడు నీ రాజుగా ఉండలేడు.
ఆయన నీ రాజుగా ఉండాలి. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, మీరిచ్చిన సందేశమును బట్టి వందనాలు, మీరిచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు. నీవు నీ సాత్వికంతో గొప్ప చేస్తావు, నీ పరాక్రమంతో మాకు జయాన్ని ఇస్తావు, మా శత్రువుల ఎదుటను మాకు భోజనాన్ని సిద్ధపరుస్తావు. కాబట్టి యేసయ్యా, మా జీవితాల్లో నీ పరిపాలన క్రిందికి మేము వచ్చుదుము గాక, ప్రతి పాప పరిపాలన నుంచి బయటపడుదుము గాక, మా దేవుడు మమ్మల్ని దర్శించునుగాక, గొప్ప కార్యములను జరిగించునుగాక. దేవా సహాయము చేయండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక. దేవా మీ పరిపాలనలో మేము ఉందుముగాక. మా పైన సాతాను యొక్క అధికారము క్యాన్సల్ అయిపోవునుగాక. యేసు నామముందు అది క్యాన్సల్ అయిపోవునుగాక. ఎక్కడ సాతాను కార్యాలు జరుగుతున్నా తలంపుల్లో, ఆలోచనలో, మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, సంపాదనలో తండ్రి ఎక్కడ సాతాను యొక్క కార్యాలు ఉన్నా అవి భూస్థాపితమగునుగాక, విడుదల కలుగునుగాక. దేవా మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.